Praise lord. మీరు చూస్తున్న జీజీసీ మినిస్ట్రీస్. ఈరోజు మనం వచ్చేసరికి ఒక వండర్ఫుల్ మిక్ మౌత్ లా అన్బాక్స్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి కంపెనీ ఆలో సిస్టమ్స్ లిమిటెడ్ వాళ్ళది. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ డైనామిక్ డైనమిక్ మిక్సర్. ఇది వచ్చేసరికి స్పెసిఫిక్గా తబలాకి అలాగే డోలకి వీటికి చాలా బాగుంటుంది, అసంగా ఉంటుంది. దీన్ని మనం అన్బాక్స్ చేద్దాం. దీనికి బ్యాగ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది, బ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. క్యారీకి ఇలా పట్టుకోవడం అనేది చాలా బాగుంది. ఓ దీని హైట్ కేస్ మాత్రం ఈ ఫైర్ కేస్ చాలా బాగా ఇచ్చాడు. ఇది ఒక ఇన్స్ట్రక్షన్ బుక్. ఇది వచ్చేసరికి ఈ కంపెనీ న్యూయార్క్లోకి అలాగనే న్యూయార్క్లో స్కాట్లాండ్లో ఉందంట దీని కంపెనీస్. మౌత్ చూద్దాం. ఇది మౌత్, వావ్, ఎక్సలెంట్గా ఉంది. జీరో నైన్ డి మౌత్. ఇది వచ్చేసరికి ఆలు సిస్టమ్ లిమిటెడ్ వారిది. ఇది యాజ్ it is షురూలో S M fifty mouth ఉంది, పదివేల ఐదు వందల దాకా ఉంది. అక్క ఆ మౌత్ క్వాలిటీలో ఇచ్చారు, యాజ్ it ఈజ్గా ఇచ్చాడు. దీనికి ఆన్ అండ్ ఆఫ్ లేదు, వైర్ కూడా రాలేదు. ఇది క్వాలిటీ మాత్రం ఆసమ్గా ఉంది. నేను బిఫోరే నేను సిస్టంలో చూస్ చేశాను. ఇది వచ్చేసి ఎక్కడ కొన్నానంటే వైజాగ్లో, వైజాగ్ కన్వెన్షన్లో ఆలు ఆలు సిస్టమ్స్ లిమిటెడ్ వాళ్ళు పెట్టారు, ఎక్స్పో పెట్టారు. దాంట్లో నేను టెస్ట్ చేసి పెద్ద పెద్ద డీజేఎస్లో టెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఎక్సలెంట్గా ఉంది ఇది. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంది. Thank you.